Hi friends, today's update. Sreemukhi పెళ్ళి ఈ ఏడాదో జరగచ్చు. అబ్బాయి ఎవరంటే ముక్కు అవినాష్ కామెంట్స్ వైరల్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అందం, అభినయం మూటకట్టుకున్న anchor sreemukhi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిజామాబాద్లో జన్మించిన sreemukhi టెలివిజన్ రంగంలోకి అనుకోకుండా ఎంట్రీ ఇచ్చారనే విషయం తెలిసిందే. పలు షోల్లో యాంకరింగ్ చేస్తూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంది. దీంతో పాటు బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ అమ్మడుకు ఇంకా ఫుల్ పాపులారిటీ వచ్చింది. అయితే ఈ సంవత్సరం sreemukhi ఏడడుగులు వేయడానికి సిద్ధమవుతున్నారని ఆమె పెళ్లి గురించి జబర్దస్త్ కమీడియన్ ముక్కు అవినాష్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. జబర్దస్త్ కమీడియన్ ముక్కు అవినాష్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో sreemukhi పెళ్లిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. ముక్కు అవినాష్, sreemukhi మంచి స్నేహితులు. వీరిద్దరు కలిసి పలు షోలు కూడా చేస్తున్నారు. దీంతో వీరిద్దరి మధ్య క్లోజ్ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉందనే చెప్పుకోవాలి. ఈ చనువుతో sreemukhiకి తన ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని, ఒకవేళ కుదిరితే ఈ ఇయర్లోనే పెళ్లి చేయవచ్చు అంటూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. దీంతో sreemukhi కూడా ఏడడుగులు వేసేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ గుడ్ న్యూస్ sreemukhi నోట వెంట నుంచి ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇదిలా ఉండగా ఈ ముద్దుగుమ్మకు చిరంజీవి నటిస్తున్న విశ్వంభర మూవీలో ఐటమ్ సాంగ్ ఆఫర్ వచ్చిందని టాక్ అయితే ఉంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.